సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. శ్రీభగవానువాచ కుతస్వాకష్మలం ఇదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జునః. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. శ్రీ భగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమసర్గం అకీర్తికరమర్జున. ఇప్పుడు మనము 13వ అధ్యాయమైనటువంటి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములో 25వ శ్లోకాన్ని మనము స్వాగతం పలుకుతూ చెప్పుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీ భగవానువాచ అన్యే త్వేమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. తు కానీ, అన్యే ఇతరులు, తు కానీ, ఏవం ఈ విధంగా, అజానంతః ఆధ్యాత్మిక జ్ఞానము లేకుండా, ఆధ్యాత్మిక జ్ఞానము లేకుండా, శ్రుత్వా విని, అన్యేభ్యః ఇతరుల నుండి ఉపాసతే పూజించడము మొదలు పెడతారు. తే వారు, అపి కూడా, చ మరియు, అతి తరంతి అంటే దాటుతారు, ఏవ నిశ్చయముగా, మృత్యుం మృత్యు మార్గాన్ని, శృతి పరాయణాః వినే పద్ధతికి మృగ్గు చూపి. అన్యేత్యేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. అంటే తిరిగి ఇంకొందరు ఆధ్యాత్మిక జ్ఞానముతో పరిచయము లేకపోయినా పరపురుషుని గురించి ఇతరుల నుండి విని అతనిని పూజించడము మొదలు పెడతారు. ప్రామాణికుల నుండి వినే వైఖరి కారణంగా వారు కూడా జన్మ మృత్యు మార్గమును దాటుతారు. అంటే సాధన మార్గములను గూర్చి ఎరుగని మంద బుద్ధులు మరియు తత్వ జ్ఞానము గల ఇతరుల నుండి విని తదనుసారముగా ఉపాసనలు చేయుదురు. ఆ శ్రవణ పరాయణులను మృత్యు రూప సంసార సాగరము నుండి నిస్సందేహముగా బయటపడెదరు అని. ఏ విధంగా మృత్యు సంసార సాగరము నుండి బయటపడతారు అనేది ఇక్కడ మనకి చెప్పడం అనేది జరిగిందన్నమాట. శ్లోకం చెప్తున్నాను మేము. అన్యేతు
నమస్కారం మేడం.
అన్యేతు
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 ఏవం
ఏవం
అజానంతః
అజానంతః
శ్రుత్వా
శ్రుత్వా
అన్యేభ్యః
అన్యేభ్యః
ఉపాసతే
ఉపాసతే
తే అపి చ
తే
అపి చ
అతితరంతి
అపి తరంతి
ఏవ
ఏవ
మృత్యుం
మృత్యుం
శృతి పరాయణాః.
శృతిపరాయణః.
అన్యే త్వేవమజానంతః.
అన్యే త్వేవమజానంతః.
శ్రుత్వాన్యేభ్య ఉపాసతే.
శ్రుత్వాన్యేభ్య ఉపాసతే.
ఉపాసతే.
తేపి చాతితరంత్యేవ.
తేపి చాతితరంత్యేవ.
మృత్యుం శృతిపరాయణాః.
మృత్యుం శృతిపరాయణః.
పరాయణాః అణాః దీర్ఘం.
అణాహ, ఓకే. పరాయణః.
అణాః నాః.
అణాహ, ఓకే.
చెప్పొచ్చు మ్యామ్.
ఓకే, చెప్తారా ఎవరైనా? చెప్పండి.
శ్రీమద్
ఓం శ్రీ పరమాత్మ.
చెప్పండి చెప్పండి.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోऽధ్యాయః. క్షేత్ర క్షేత్ర విభాగయోగః. అన్యత్వేవమజానంతః శ్రుత్వాన్యే భావుపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. కానీ ఈ సాధన మార్గములను గూర్చి ఎరుగని మందబుద్ధులు తత్వజ్ఞానము గల ఇతరుల నుండి విని తదనుసారంగా ఉపాసనలు చేయుదురు. ఆ శ్రవణ పారాయణులను మృత్యురూప సంసార సాగరము నుండి నిస్సందేహముగా బయటపడుదురు.
ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోధ్యాయః. క్షేత్ర క్షేత్ర విభాగయోగః. అన్యే త్వామజానంతః శ్రుత్వా నేభ్యం ఉపాసతే తేపి చాతి తరత్యేవ మృత్యుం శృతిపారాయణాః. అర్జున, ఈ విధానాలేవి తెలియని వారు పెద్దల ద్వారా విన్నవి విన్నట్టు ఆచరిస్తున్నారు. వారు కూడా సంసార బంధాలను దాటిపోతున్నారు.
అవును.
గ్రూప్ సభ్యులందరికీ నమస్కారము.
నమస్కారం.
మేడం రాలేదు నాకు, ఇప్పుడే వచ్చింది మీరు శ్లోకం చెప్పేటప్పుడు.
ఓకే.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత హత త్రయోదశోధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. అన్యే త్వే వామజానంతః శ్రుత్వనేభ్యః శ్రుత్వనేభ్య ఉపాసతే.
మ్యామ్, శ్రుత్వాన్యేభ్య.
శ్రుత్వాన్యేభ్య ఉపాసతే. తేపి చాతితరంతేవ మృత్యుం శృతిపారాయణాః. కానీ ఈ సాధన మార్గములను గురించి ఎరుగని మందబుద్ధులు.